Mangalagiri Shri Lakshminarasimhaswamy ఆలయంలో నరసింహస్వామి జయంతి ఉత్సవాలు ఈరోజు సాయంత్రం నుంచి ఎంతో ఘనంగా ప్రారంభమయ్యాయి. వైశాఖ శుద్ధ దశమి నుంచి శుద్ధ పౌర్ణమి వరకు, అంటే ఈ నెల పన్నెండో తేదీ వరకు స్వామివారి జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని వివిధ కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహిస్తూ ఉంటారు. మొదటి రోజు ఈరోజు సాయంత్రం రక్షాబంధనంతో అంకురార్పణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి శాశ్వత కైంకర్యపరులుగా కీర్తిశేషులు మాల్యవంతం లక్ష్మీ నరసింహాచార్యులు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సమర్పయామి. లోతవస్తోత్తరీయాభరణార్థం పుష్పాన్ని సమర్పయామి. స్వామినే నమః. నిత్యపుష్పాంకరిష్ణి నమః. ఓం పవిత్రే నమః. ఓం ప్రమోదాయిన్యే నమః. ఓం హరిణ్యే నమః. ఓం పౌష్ణే నమః. ఓం క్షోణ్యే నమః. ఓం మహ్యై నమః. ఓం శ్రీం శ్రియై నమః. ఓం శ్రీం లోకధాత్రే నమః. ఓం శ్రీం బ్రహ్మమాత్రే నమః. ఓం శ్రీం పద్మనేత్రాసంగే నమః. ఓం శ్రీం సురత్నాంగద కేయూర కాంచీనోపరశోభితాయ నమః. ఓం శ్రీం యక్షకర్దమ సంలిప్త సర్వాంగాయ నమః. ఓం.